హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో నేను సడన్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అంటే ఈ వీడియోలో a day in my life with my friends. So వాళ్ళ ఇంట్లో నేను ఎలా స్పెండ్ చేశాను, మేము యాక్చువల్లీ ఫ్రెండ్స్ కలిస్తే ఎలా టైం స్పెండ్ చేస్తాము అనేది ఈ వీడియో. వీడియో అయితే చాలా బాగుంటుంది. సో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాను. ఎర్లీ అంటే ఎర్లీ కాదు, ఆల్మోస్ట్ ఒక 9, 9:30కి అలా ఇంకా బయలుదేరిపోయాను. సో మాకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి డిస్టెన్స్ ఒక 20 మినిట్స్ అలా ఉంటుంది. ఇంకా ఫాస్ట్గా ఇంకా మా హస్బెండ్ వెళ్ళేలోపే మమ్మల్ని డ్రాప్ చేసేసాడు. ఇంకా డ్రాప్ చేసి ఆ ఫుల్ డే అయితే అక్కడే ఉండిపోయాము, నైట్ కూడా. సో యాక్చువల్లీ మేము రేర్గా కలుస్తూనే ఉంటుంటాము. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము ఫైనల్లీ, నేను ఇంకా ఇంకో ఫ్రెండ్ కూడా. సో రాగానే చూసారు కదా, మేమైతే ఇంకా ఈ సమ్మర్లో చాలా చాలా కూల్ డ్రింక్స్ అసలు అవాయిడ్ చేయాలనుకున్నా అవాయిడ్ చేయలేకపోతున్నాము, అంత వేడిగా ఉంది. దట్టు బెంగళూరులో ఇది ఫస్ట్ టైం ఇంత వేడి ఉండడం అయితే. సో కొంచెం కష్టంగానే ఉంది. ఇంకా పిల్లల్ని అయితే మేము బిజీ బిజీగా ఉంచేసాము, వాళ్ళు ఫుల్గా ఆడారు. సో ఆల్మోస్ట్ ఆల్ ముగ్గురు సేమ్ ఏజ్ కాబట్టి చాలా చాలా మింగిల్ అయిపోయారు ముగ్గురికి. సో మేము ఇంకా కుక్ చేస్తూ పిల్లల్ని చూస్తూ డే అంతా చాలా బాగా స్పెండ్ చేస్తాము. ఏంటంటే ఇది ఒక మంచి మనకి రిలీఫ్, ఫ్రెండ్స్తో కలవడం కానీ ఇదంతా కూడా మనకి చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే ఉన్న ఫ్రెండ్స్లో అప్పుడప్పుడు కలవడం చాలా ప్రిఫర్ చేస్తాము, కలిసి కుక్ చేసుకుంటాము, బాగా అనిపిస్తుంది. సో ఇలా మా ఫ్రెండ్ అయితే ఫేవరెట్ సాంబార్ చేసేసింది. ఈ రెసిపీ అయితే నేను నా వీడియోలో, I mean నా ఛానల్లో అప్లోడ్ చేశాను. సో తప్పకుండా చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే తను బాగా కుక్ చేస్తుంది, ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా బాగా చేస్తుంది. అండ్ కాఫీ అయితే the best పెడుతుంది అనమాట. సో వెళ్ళినప్పుడు తప్పకుండా మేము కాఫీ అయితే చేయించుకుంటాము. సో బట్ ఏంటంటే మనము ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇలాంటప్పుడు టైం చాలా ఫాస్ట్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. సో ఈవినింగ్ అవగానే కాఫీ తాగేసి అందరం అలా బయటికి వెళ్ళిపోయి స్నాక్స్ తెచ్చుకున్నాము. అండ్ పిల్లలతో అంటే ఎంతైనా కొంచెం గజిబిజిగానే ఉంటుంది, బట్ ఓకే. సో వాళ్ళ ముగ్గురు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేము ఇంకా మంచిగా వాక్ చేసి వాకింగ్ చేస్తూ మొత్తం తిరిగేసి స్నాక్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. నిజానికైతే మొత్తం వీడియో అయితే తీయలేం కదా, ఎందుకంటే ఆ టైంని అండ్ ఆ మెమరీస్ని అక్కడైతే మనం ఎంజాయ్ చేయాలి. మొత్తం వీడియో షూట్ అయితే చేయలేకపోయాను, బట్ కొంచెం కొంచెం అయితే క్లిక్ చేయగలిగాను. సో మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా అండ్ మీరు ఎలా టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. మాకైతే ఇలా డే అంతా ఇంట్లో ఉండి ఫుడ్ మేమే ప్రిపేర్ చేసుకొని మంచిగా మాట్లాడుకుంటూ అన్నీ షేర్ చేసుకుంటూ ఉండడం అయితే చాలా చాలా బాగా ప్రిఫర్ చేస్తాము. సో మేము ఇక్కడ బెంగళూరు వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి ఇంకా సో మాకు ఇంకా కొత్త ఏం కాదు, ఇంకా పిల్లలు కూడా బాగా ఒకరికొకరు తెలుసు కాబట్టి ఫుల్గా ఆడేసుకుంటారనమాట. అలా మేము డే అంతా కూడా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఇక్కడితో అయితే అయిపోలేదు, ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ డిన్నర్ తినేసి నైట్ ఇంకా 1-2 అవ్వాలి, పిల్లల్ని పడుకోబెట్టి అంత బాగా ఎంజాయ్ చేస్తాము. అండ్ లైఫ్లో ఫ్రెండ్స్ అనేది నిజంగా చాలా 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 అవసరం. ఎస్పెషల్లీ ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో లైక్ మ్యారేజ్ అయిన తర్వాత కానీ ముందైనా ఇంకా ఈ పిల్లలు వచ్చిన తర్వాత అయితే ఇంకా చాలా చాలా ఉండాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా షేర్ చేసుకోగలిగింది అంటే మనం ఫ్రెండ్స్ తోటే. ఎందుకంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది అండ్ ఒకరికొకరి అన్నీ తెలుస్తాయి అని కూడా అనిపిస్తుంది ఫ్రెండ్స్తో అయితేనే. సో అలాంటి ఫ్రెండ్స్ మీకు ఉన్నారా అంటే నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. అండ్ ఇక్కడ వీళ్ళింట్లో చిన్న పప్పీ కూడా ఉంది. పప్పీ నేమ్ అయితే రియో. చాలా క్యూట్గానే ఉండే, కాకపోతే కొంచెం మమ్మల్ని చూడడం అప్పుడప్పుడే కాబట్టి కొంచెం అది అరవడం కూడా చేసింది. బట్ కొద్ది టైంలో అది కూడా మింగిల్ అయిపోయింది అనమాట. సో ఫైనల్ ఇలా అయితే మా డే అంతా స్పెండ్ చేసేసాము.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand.
So మేమైతే ఎక్కువ ఇలా మాట్లాడడానికి, షేర్ చేసుకోవడానికి ఇష్టపడతాము. చాలా అనుకుంటాము రెడీ అవ్వాలి, ఫొటోస్ దిగాలి, వీడియోస్ అని. కానీ పిల్లలు ఇంకా సిమిలర్గా ఏజ్ మొత్తం సేమ్ కదా, సో అదైతే కుదరదు. సో మేమైతే డేని చాలా బాగా స్పెండ్ చేసాము. అండ్ మీకు కూడా మీ ఫ్రెండ్స్ గుర్తొచ్చారా, మీరు ఎలా స్పెండ్ చేస్తారనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thanks for watching. Please follow for more videos. Bye bye.
Our hearts beat to the city streets.